నమస్కారం సార్. దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, దుర్వేసుల నాగేంద్ర వాళ్ళ భార్యను దుర్వేసుల లక్ష్మి. జనసేన పార్టీలో మా ఆయన సభ్యత తీసుకున్నారు. అందుకోసం ప్రమాదపూర్వకంగా మా ఆయన చనిపోయాడు యాక్సిడెంట్ ద్వారా. పవన్ కళ్యాణ్ గారు మా కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు పంపించారు. అందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ జీవితాంతం రుణపడి ఉంటామని కోరుకుంటున్నాను.
చెప్పండి.
అందరికీ నమస్కారం. దొర్నిపాడు గ్రామం, దుర్వేసుల నాగేంద్ర గారు గత సంవత్సరం జూన్లో జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. క్రియాశీల సభ్యత్వం తీసుకున్న దుర్వేసుల నాగేంద్ర గారు నాగేంద్ర గారు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగి ఆయన గత రెండు నెలల క్రితం మరణించడం జరిగింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో క్రియాశీల సభ్యుల కోసం ఏదైతే సభ్యత్వం తీసుకున్న వ్యక్తులకు ఐదు లక్షల రూపాయలు బీమా సౌకర్యం కల్పించారు. ఈరోజు ఆ కుటుంబానికి దుర్వేసుల నాగేంద్ర గారి భార్య దుర్వేసుల లక్ష్మి గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఐదు లక్షల రూపాయలు నేరుగా వాళ్ళకి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థంగా పన్నెండు సంవత్సరాల నుండి జనసేన జెండా మోస్తున్న కార్యకర్తల కోసం వాళ్లకు ప్రమాద రూపంలో ఏదన్నా జరిగితే వారి కుటుంబానికి ఎంతో కొంత నేను అండగా ఉండాలని ఉద్దేశంతో దేశంలో ఏ పార్టీ కూడా క్రియాశీల సభ్యత్వం తీసుకున్న వ్యక్తులకు ఐదు లక్షల రూపాయలు బీమా లేని కనుక ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ బీమా సౌకర్యాన్ని వారి కుటుంబానికి అందించడం కూడా ఆళ్లగడ్డ జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.